ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానం మాటతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానం మాట అంటే, చూడండి, పరమగీతాల గ్రంథము 4వ అధ్యాయము 16 వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లల, ఉత్తర వాయువే తెంచుము, దక్షిణ వాయువే తెంచుము, నా ఉద్యాన వనము మీద విసురుడి, దాని పరిమళములో వ్యాపింపజేయుడి అన్నమాట మనం చూస్తాం. నా ఉద్యాన వనము అనగా దేవుని సంఘము అనుకోండి. నా ఉద్యాన వనము అనగా దేవుడు నిన్ను నియమించి నడిపించే ఆయన దివ్యమైన శ్రేష్టమైన పరిచర్యలో అనుకోండి. అంటాడు, నా ఉద్యాన వనముపై విసురుడి, ఇదిగో దక్షిణ వాయువుని విసురుడి, ఉత్తర వాయువే విసురుడి, ఆయన వేతెంచి ఉన్నాడు తన ఉద్యాన వనమునకు అన్నమాట మనం చదువుతాం. యెషయా గ్రంథంలో మనం చూస్తే ద్రాక్ష తోట ఇశ్రాయేలులు, ఇశ్రాయేలులు యెహోవా ద్రాక్ష తోట అని రాయబడి ఉంటుంది. ఇక్కడ ఉద్యానవనము పరిశుద్ధ దేవుని సన్నిధి అని, ఆ సన్నిధిని అనుభవించే ప్రియ సంఘముగా కుటుంబంగా ఉన్న నువ్వు, నేను, మనం క్రీస్తులో ఎదగాలని ఆయన అన్నమాట. ప్రార్థనతోనే కానీ ఇంక దేనితో దేన్ని సాధించలేం, జయించలేం, పొందలేం అన్న విషయాన్ని ఇక్కడ తెలియజేస్తారు. ఇదే ఆయన అన్నమాట ఏంటంటే, ఉత్తర వాయువే తెంచుము, దక్షిణ వాయువే తెంచుము, నా ఉద్యానవనము మీద విసురుడి. ఉత్తర వాయువే దక్షిణ వాయువే. ప్రార్థన అది ఉపవసించి ప్రార్థిస్తున్నావు, కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తున్నావు, నిరీక్షణతో ప్రార్థిస్తున్నావు, కృతజ్ఞతాస్తుతితో ప్రార్థిస్తున్నావు, నిర్ణయం నీది. కానీ అంటాడు, ఉత్తర వాయువే తెంచుము, దక్షిణ వాయువే తెంచుము అంటాడు. ఈ మాట మనకి యోహాను సువార్తలో కూడా నికోదోమ్ అనే భక్తుడి దగ్గర కనపడుతుంది. గాలి ఎటు నుంచి ప్రారంభమై ఎటు ఎల్లునో నీకు తెలియదు కానీ అంటాడు. అంటే పరిశుద్ధాత్మ అభిషేకపు నిత్యత్వపు మహిమను సంఘానికి, సంఘంలో ఉన్న నీకు, ప్రార్థించే నీకు కావాలన్నది ఆనాడు నికోదోముతో సెలవిచ్చిన మాటే ఈరోజు ఈ పరిమళగా మాటగా ఏమండి, పరమగీత గ్రంథం 4:16 మనం చదివితే, ఉత్తర వాయువే తెంచుము, దక్షిణ వాయువేమే తెంచుము, నా ఉద్యానవనము మీద విసురుడి అని. మీకు ఒక మాట పరిచయం చేస్తాను. ఒకరు సముద్రంలో తెప్ప తెలుసు కదా, ఒకరు తెడ్డేస్తే లేదంటే ఒకరు తెప్పను గట్టిగా నడిపిస్తే నడిచేది చాలా కష్టం అన్నది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వెనకాల ఒకరు, ఈ వైపున ఒకరు, ఆ వైపున ఒకరు చేరి తెప్పేస్తేనే అది చేరవలసిన గమ్యానికి చేరుతుంది. కానీ ఒకవైపు తెప్పేస్తే ఒకవైపునే దాన్ని నెలలో నుంచి తెడ్డేసి నడిపించడానికి ప్రయత్నిస్తే మీకు అర్థమవుతాడు చెప్తా చూడండి, అక్కడే గిరగిరా తిరుగుతుంటుంది. మీకు అర్థమవుతుందో లేదో, అక్కడే తిరుగుతుంటుంది. ఎందుకంటే ఒకవైపే కదా నీళ్లు నెడుతున్నాం తెడ్డుతో, ముందుకెళ్ళాలన్నా రౌండ్ తిరగాలన్నా అంటే రౌండ్గా తిరుగుతుంటుంది. అదేవిధంగా ఒక చేత్తో చప్పట్లు కొట్టగలమా అంటే అంత మాత్రం కొట్టలేము. అలాగనే నీ ఆత్మీయ జీవితంలో నా ఒక్క ప్రార్థన సరిపోద్ది సార్ నా కుటుంబానికి, నా ఆత్మీయతకు, నా విశ్వాసానికి అంటే చాలా తక్కువ అని చెప్పాలి. అందుకే ఏదెనులో ఆదామును ఒంటరిగా వదలలేదు. ఈరోజు నీ కుటుంబంలో ప్రభు నిన్ను ఒంటరిగా ఉంచలేదు. ఒకవేళ ఉంచాడు ఉంనుంటే ఇంకో మాట పరిచయం చేయనా, దేవుడు తగు సమయాన్ని నీ కొరకు నిర్ణయించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆలోచించు. అందుకే అంటాడు, ఒక్కరు ఇద్దరు అన్న మాట వాడాడు కదా, ఇద్దరు ముగ్గురు ఉండే కాడ, ఒక్కరిద్దరు ముగ్గురు ఉండే కాడ నేను ఉంటానన్నాడు. మరి ఆయన ఉన్న దేవుడు అనుదేవుడు కనుక నీతో ఉన్నాడని ఈ పూట వాగ్దానంగా తెలియజేస్తూ నువ్వు ప్రార్థన చేయి, నేను ప్రతిఫలం ఇస్తానంట. అందుకే ఉత్తర వాయువే తెంచు, దక్షిణ వాయువే తెంచుము, నీ కుటుంబ క్షేమాభివృద్ధి నొందు నిమిత్తం నువ్వు వెళ్ళే సంఘము, సేవకుడు, కుటుంబాలు, నువ్వు, నీ బంధుమిత్రులు, మారు మనసు పొందినవారు పొందనివారు అందరి కొరకు ప్రార్థిస్తూనే దేవునిలో నువ్వు వర్ధిల్లి అందని శిఖరాలకు ప్రభు నిన్ను నడిపించి ఎక్కించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఉత్తర వాయువే తెంచుము, దక్షిణ వాయువే తెంచుమని దేవా ప్రార్థన ఆత్మీయ బలాన్ని మాకు తెలియజేస్తున్న దేవుడా, మరి ఈ రీతిగా ప్రార్థన ఆత్మతో మేము వర్ధిల్లుచు ప్రతి దానిని ప్రార్థన ద్వారా పొందగలమన్న విషయాన్ని మీరు మాకు ముమ్మారు తెలియచేసినట్లు మరొక్కసారి వాగ్దానంగా తెలియజేశారు. వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలు తెలుసుకొని బలపరచబడుతూ నీ మహిమను పొంది వర్ధిల్లే వారికి చేసి మీ నామ మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless you.